Cyber నేరాలు వ్యక్తుల నుంచి వ్యవస్థీకృతంగా మారాయి. పోలీసులు ఒకరిని పట్టుకున్నా మరొకరు దొరకకుండా ఉండేలా నేరగాళ్లు పగడ్బందీగా ఏర్పాట్లు చేసుకున్నారు. వీరిలో చాలా మందికి ముఖ పరిచయం కాదు కదా, కనీస వివరాలు కూడా తెలియదు. మోసం చేసేందుకు ఫోన్లు చేసేవాళ్లు ఒకరైతే, కొట్టేసిన సొమ్ములు దేశం దాటించేందుకు బ్యాంకు ఖాతాలు సమకూర్చేవాళ్లు ఇంకొకరు. APK files చేసి పెట్టేవాళ్లు కొందరైతే, ఖాతాల్లో సొమ్ము చెక్కుల ద్వారా తీసే కమిషన్ ఏజెంట్లు మరికొందరు. ఇలా ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా చాలా కట్టుదిట్టంగా సైబర్ నేరగాళ్లు వ్యవస్థల్ని రూపొందించుకున్నారు. అయితే ఆ చిక్కుముడులన్నీ ఈగల్ బృందాలు, పోలీసులు ఒక్కొక్కటిగా విప్పుతున్నాయి.
ఏలూరుకు చెందిన ఓ మహిళా న్యాయవాదిని డిజిటల్ అరెస్టు పేరిట సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. మీ ఆధార్ కార్డుతో ఆర్థిక మోసాలు జరిగాయని, మీపై డిజిటల్ అరెస్టు వారెంట్ జారీ అయ్యిందంటూ బెదిరించారు. తక్షణం తాము చెప్పినట్లు డబ్బులు కట్టకుంటే పాస్పోర్టు రద్దు చేస్తామనడంతో అమెరికాలో ఉన్న తమ పిల్లల వద్దకు వెళ్లలేనేమోనని భయపడి వారు చెప్పినట్లు వివిధ ఖాతాల్లో దాదాపు 52 లక్షలు జమ చేసింది. దీనికోసం వారు ఆమె బంగారాన్ని సైతం తాకట్టు పెట్టించారు. ఆ తర్వాత తాను మోసపోయానని గ్రహించి పోలీసులను ఆశ్రయించగా తీగలాగితే డొంక కదిలినట్లు మొత్తం 400 సైబర్ నేరాలకు పాల్పడిన ముఠా బాగోతం వెలుగులోకొచ్చింది. మ్యూల్ ఖాతాలు, చైనీస్ పేమెంట్ గేట్వేలు, వందల కొద్దీ టెలిగ్రామ్ గ్రూపులతో కాంబోడియా కేంద్రంగా సాగుతున్న వ్యవస్థీకృత నేర దందా బయటపడింది. సైబర్ నేరగాళ్లు ఏకంగా చైనా, హాంకాంగ్, సింగపూర్, అమెరికాలో క్లౌడ్ సర్వర్లు పెట్టుకుని మరీ ఈ దోపిడీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
ఆమెని ఎలా డిజిటల్ అరెస్ట్ చేసి 72 అవర్స్ అక్కడే పెట్టుకొని వాళ్ళు ఆమె దగ్గర నుంచి గోల్డ్ కూడా ఫైనాన్స్లో పెట్టించి డబ్బు లేకపోతే ఆ ఫియర్ సైకోసిస్ని క్రియేట్ చేసి డిజిటల్ అరెస్ట్ చేశారు. మనకు తెలిసి వచ్చింది ఏమంటే ఇది ఒక్క గ్యాంగ్ చేసే పని కాదు. ఒక్కొక్కరు మొత్తం ఒక 4-5 లేయర్లుగా ఏర్పడి ఒక్కొక్కరు ఒక్కొక్క సర్టెన్ పని చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆమెని డిజిటల్ అరెస్ట్ చేసింది కాంబోడియా నుంచి ఆమెకు ఫోన్ చేసి అక్కడ నుంచి వీడియో కాల్లో పోలీస్ లాగా డ్రెస్ వేసుకొని చేస్తారు. ఎందుకంటే కాంబోడియాకి మనం వెళ్ళి వాళ్ళని పట్టుకోవడానికి ఒక గ్యాప్ ఉంటుంది కాబట్టి. ఆమెకు ఫస్ట్ కాల్ వచ్చేది ఢిల్లీ నుంచి వస్తుంది, సిమ్ బాక్స్ నుంచి కాల్ వస్తుంది. ఆ సిమ్ బాక్స్ వీడివ్వడు, ఒక ఎవరికైనా ఒకటి హైర్ ఇచ్చి ఫలానా అపార్ట్మెంట్ రెంట్ తీసుకొని అక్కడ సిమ్ బాక్స్ పెట్టి ఓన్లీ ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వమని మాత్రమే అడుగుతాడు. అతనికి అది ఎక్కడికి కాల్ వెళ్తుందంటే అతనికి తెలియదు. తర్వాత ఈ కాంబోడియా నుంచి వచ్చిన వాళ్ళకి ఆ డబ్బు తీసుకోవాలి కాబట్టి ఆ వర్క్ని టెలిగ్రామ్ ఛానల్స్ ద్వారా వాళ్ళ అనానిమిటీ, ఆ మ్యూల్ అకౌంట్ అగ్రిగేటర్కి టెలిగ్రామ్ గ్రూప్స్ ఉంటాయి, ఆ గ్రూప్స్లో పోస్ట్ చేస్తారు. మా దగ్గర ఇప్పుడు 3 కోట్లు ఉంది, 10 కోట్లు ఉంది, ఈ 10 కోట్ల అమౌంట్ని మేము లాగాలి.
అది వాళ్ళకి డైరెక్ట్గా సైబర్ క్రైమ్ అని చెప్పరు. వాళ్ళు ఏం చెప్తారు, ఇది గేమింగ్ ఫండ్, ఇది పొలిటికల్ ఫండ్, ఈ ఫండ్ని ట్రాన్స్ఫర్ చేయడానికి మీకు ఇంత కమిషన్ ఇస్తాము. అది మ్యూల్ అకౌంట్ చేసే వాళ్ళకి అది totally completely different business. Amount transfer అవ్వగానే వాళ్ళకి కమిషన్ కింద డబ్బులు పంపిస్తారు. డబ్బుల్ని క్రిప్టో కరెన్సీలోకి మార్చడం, అది మళ్ళీ ఇంకొక గ్యాంగ్.
ఏలూరు పోలీసులు 6 రాష్ట్రాల్లో పర్యటించి మొత్తం 11 మంది నిందితులను అరెస్టు చేశారు. అసలు సూత్రధారులు విదేశాల్లో ఉన్నట్లు గుర్తించారు. వృద్ధులనే లక్ష్యంగా చేసుకుని డిజిటల్ అరెస్టుల పేరిట బెదిరించి అందినంతా దోచుకుంటున్నట్లు తెలిపారు. మ్యూల్ ఖాతాల కోసం ప్రత్యేకంగా ఏజెంట్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. వందల సంఖ్యలో టెలిగ్రామ్ యాప్లు నిర్వహిస్తున్నారు. ఒకరు దొరికినా మిగిలిన వారు దొరక్కుండా ఉండేలా వివిధ వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
తర్వాత ఈ ఏపీకే ఫైల్స్ తయారు చేసే వాళ్ళు మళ్ళీ సపరేట్ గ్యాంగ్. వాళ్ళకి వీళ్ళు ఎలా వాడతారు, ఏం వాడతారు వాళ్ళకి సంబంధం ఉండదు. ఏపీకే ఫైల్ తయారు చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ ఏపీకే ఫైల్ తయారు చేసి హోస్ట్ చేసేది ఇంకొక గ్యాంగ్. వాళ్ళు ఈ సర్వర్స్ ఏమి ఇండియాలో లేకుండా కొన్ని కొన్ని ఇండియాలో ఉన్న క్లౌడ్ సర్వీసెస్ హాంకాంగ్లో, సింగపూర్లో మీ ఫలానా ఏపీకే ఫైల్ ఇంత తయారు చేసి ఇస్తామని వాళ్ళకి క్రిప్టో కరెన్సీలో డబ్బులు ఇస్తే వాళ్ళు అక్కడ హోస్ట్ చేసేసి వీళ్ళకి ఏపీకే ఫైల్ ఇచ్చేస్తారు. ఎక్కడ ట్రేస్ కాకుండా ఒకరిని పట్టుకున్నా ఇంకొకరిని పట్టుకోలేని విధంగా వాళ్ళు ఈ క్రైమ్ అనేది డిజైన్ చేస్తున్నారండి.
సైబర్ నేరగాళ్లకు కొంతమంది బ్యాంకు సిబ్బంది సైతం సహకరిస్తున్నట్లు ఈగల్ బృందాలు గుర్తించాయి. చైనాలోని హ్యాండ్లర్ల తరపున పట్నా, చాప్రాల్లో భారీ నెట్వర్క్ పనిచేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే నిరుద్యోగులకు వలవేసి విదేశాల్లో ఉద్యోగాల పేరిట వారిని అక్కడికి పంపించి సైబర్ నేరాలు చేయిస్తున్నట్లు వివరించారు.
కొంతమందిని విదేశాల్లో ఉద్యోగాలని చెప్పి ఇంటర్వ్యూ అని చెప్పి ఆన్లైన్ ఇంటర్వ్యూ చేస్తారు. మీకు థాయిలాండ్లో ఉద్యోగం చెప్తారు. తర్వాత థాయిలాండ్కి వీళ్ళు వెళ్ళిన తర్వాత బ్యాంకాక్కి, అక్కడి నుంచి ఒక వెహికల్లోని వాళ్ళని ఈ మోయి రివర్ అంటే ఇంకొక ప్లేస్ ఉంది అక్కడ థాయిలాండ్లోని, ఆ ప్లేస్ తీసుకెళ్తారు. అక్కడ పాస్పోర్ట్ తీసుకుని అక్కడి నుంచి ఆ రివర్ క్రాస్ చేసి మయన్మార్కి కానీ కొన్ని ఇంకో సైడ్ అయితే ఇంకా కంబోడియా కానీ పంపించడం జరుగుతుంది. So this is the cyber scam compounds పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాం, ఎవరైనా సరే విశాఖపట్నం, అనకాపల్లి, శ్రీకాకుళం ఆ సైడ్ ఎక్కువ దీనికి సంబంధించిన బాధితులు ఉన్నారు. ఎవరైనా సరే మీకు ఆన్లైన్లో కనుక ఉద్యోగాలు ఇస్తాము, ఈ కంప్యూటర్ ఉద్యోగాలు థాయిలాండ్, కంబోడియా ఇటువంటి చెప్తే ఇంకా దయచేసి అలర్ట్ అవ్వండి. మీరు ఆ కంపెనీ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోకుండా దయచేసి దాంట్లోకి వెళ్ళొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
వృద్ధులు, విశ్రాంత ఉద్యోగులు, విదేశాల్లో కుమారులు ఉన్న వారిని ఈ సైబర్ నేరగాళ్లు ఎక్కువగా టార్గెట్ చేసుకుని బెదిరింపులకు పాల్పడుతున్నట్లు అధికారులు తెలిపారు. ఎవరైనా డిజిటల్ అరెస్టు పేరిట బెదిరిస్తే వెంటనే పోలీసులను సంప్రదించాలని సూచించారు.
సీనియర్ సిటిజన్స్ని అటాక్ చేస్తున్నారు. రాష్ట్రంలోని సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా మీకు ఫోన్ చేసి డిజిటల్ అరెస్ట్ మేము చేయాలనుకుంటున్నాం, చేసాము మిమ్మల్ని, మీ పేరు ఈడీలో ఉంది, సిబిఐ కేసులో ఉంది అని చెప్పేసి మీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమంటే అది అబద్ధం అని తెలుసుకోండి. 1930కి ధైర్యంగా కాల్ చేయండి. మనం భయమే వాడు ఆయుధం. దయచేసి ఎవరు కూడా భయపడద్దు. చాలామంది దురాశతో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ ఆడుతున్నారు, అదేవిధంగా గేమింగ్స్ కానీ. ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కూడా చాలా ఎక్కువ జరుగుతుంది. మీరు చేసిన డబ్బంతా పోతుంది.
విదేశీ పేమెంట్ గేట్వేలు, టెలిగ్రామ్ గ్రూపులు రద్దు చేయించేందుకు కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుని ముందుకు వెళుతున్నట్లు పోలీసులు తెలిపారు. ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయొద్దని సూచిస్తున్నారు. అలాగే వృద్ధులు, పింఛన్దారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.